విమానం ఎక్కాలంటే శంషాబాదే వెళ్లక్కర్లేదు. telangana ప్రతి నూట యాభై కిలోమీటర్లకు ఒక airport అందుబాటులో ఉండేలా చేస్తానని సీఎం రేవంత్ రెడ్డి ప్రకటన ప్రయాణికులకు ఊరటనిస్తుంది. తెలంగాణలో కొత్తగా నాలుగు ఎయిర్పోర్ట్లు నిర్మించనున్నట్లు సీఎం రేవంత్ ఇటీవలే అనౌన్స్ చేశారు. పొరుగు రాష్ట్రాల్లో బస్ డిపోల మాదిరిగా ప్రతి నూట యాభై కిలోమీటర్లకు ఓ airport ఉంటే తెలంగాణలో మాత్రం ఒక్కటే ఏంటని రేవంత్ అన్నారు. మరి ఎక్కడెక్కడ ఎయిర్పోర్ట్లు వస్తాయో చూద్దాం. ప్రస్తుతం శంషాబాద్ అంతర్జాతీయ విమానాశ్రయం మాత్రమే ప్రయాణికులకు అందుబాటులో ఉందన్న సీఎం వరంగల్, కొత్తగూడెం, రామగుండం, ఆదిలాబాద్లలో ఎయిర్పోర్ట్లు నిర్మిస్తామని చెప్పారు. వరంగల్ ప్రజాపాలన విజయోత్సవ సభలో రేవంత్ మాట్లాడుతూ వరంగల్కు త్వరలోనే విమానాశ్రయం తెస్తామని హామీ ఇచ్చారు. రాష్ట్రంలో కొత్త ఎయిర్పోర్ట్ల నిర్మాణంపై చాలా కాలంగా చర్చ జరుగుతోంది. గత బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా ఇందుకు అవసరమైన ప్రక్రియపై కసరత్తు చేసింది. Airport అథారిటీ ఆఫ్ ఇండియా బృందం తెలంగాణలో పర్యటించి టెక్నో ఎకనామిక్ ఫీజిబిలిటీతో పాటు ఇతర అంశాలపై పరీక్షలు నిర్వహించింది. ఆ తర్వాత వివిధ కారణాలతో కొత్త ఎయిర్పోర్ట్ల నిర్మాణానికి ముందడుగు పడలేదు. తాజాగా కాంగ్రెస్ సర్కార్ తీసుకున్న చర్యలతో రానున్న రోజుల్లో రాష్ట్రంలో కొత్తగా నాలుగు విమానాశ్రయాలు అందుబాటులోకి రానున్నాయి. కాగా ఇందులోనూ వరంగల్ airport అన్నింటికన్నా ముందుగా అందుబాటులోకి వచ్చే ఛాన్స్ ఉంది. హైదరాబాద్ తర్వాత తెలంగాణలో అతిపెద్ద నగరం వరంగల్. ఇక్కడి మామునూరులో నిజాం కాలంలోనే airport నిర్మించారు. మామునూరు airport మూతపడి దాదాపు ముప్పై రెండు ఏళ్లు దాటింది. దీనికి ఆరు వందల తొంభై ఆరు పాయింట్ ఒకటి నాలుగు ఎకరాల భూమి ఉండగా మరికొంత భూమి కావాలని ఏఏఐ telangana ప్రభుత్వం దృష్టికి వెళ్లింది. దీంతో airport విస్తరణకు అవసరమైన రెండు వందల యాభై మూడు ఎకరాల భూసేకరణకు రేవంత్ సర్కార్ ఒప్పుకుంది. అందుకు కావలసిన రెండు వందల ఐదు కోట్లను ఇటీవల రేవంత్ సర్కార్ విడుదల చేసింది. మొదటి దశలో మామునూరు ఎయిర్పోర్ట్ను చిన్న విమానాల రాకపోకలకు అనుగుణంగా నిర్మించనున్నారు. ఈ airport మాస్టర్ ప్లాన్ తయారీ, అభివృద్ధికి సుమారు ఎనిమిది నెలల గడువును టార్గెట్గా పెట్టుకున్నారు. రెండో దశలో పెద్ద విమానాలు, కార్గో విమానాల ఆపరేషన్కు వీలుగా నిర్మించనున్నారు. వచ్చే నాలుగేళ్లలో మామునూరు ఎయిర్పోర్టుతో పాటుగా కొత్తగూడెం, రామగుండం, ఆదిలాబాద్ ఎయిర్పోర్టులను అందుబాటులోకి తీసుకొచ్చేందుకు కసరత్తు చేస్తున్నారు. అందులోనూ వరంగల్ airport ముందుగా అందుబాటులోకి వస్తుందని ప్రభుత్వ పెద్దలు చెబుతున్నారు. ఈ నాలుగు ఎయిర్పోర్ట్లతో పాటుగా మహబూబ్ నగర్, నిజామాబాద్ జిల్లాల్లోనూ విమానాశ్రయ ఏర్పాట్లపై ఏఏఐ బృందం క్షేత్రస్థాయిలో పర్యటించింది. అయితే ఇక్కడ ఎయిర్పోర్ట్ల ఏర్పాటుకు పరిస్థితులు అనుకూలంగా లేనట్లు సంస్థ గుర్తించింది. ప్రస్తుతానికి వీటిపై సస్పెన్స్ నెలకొన్నట్లు తెలిసింది. ముందుగా అయితే వరంగల్ airport నైజాంలో శంషాబాద్ తర్వాత అంతటి విమానాశ్రయంగా మారే అవకాశం క్రిస్టల్ క్లియర్గా కనిపిస్తోంది.